చాలా ఎక్కువ అయిపోయింది. మనం అయితే ఇద్దరు తింటాం కావున ఇదైతే మాకు చాలండి. ఇప్పుడైతే మనం దీన్ని బాగా దులిపేసి కూర అయితే కట్ చేసుకొని నీట్గా అయితే కూర వండుకుందాము. అలాగే ఈ కూర ఎలా ఉంటుందో తినేసి మీకు టేస్ట్ కూడా చెప్తాను. చాలా మంది అయితే అంటే మీరు తింటున్నారు మాకెలా టేస్ట్ తెలుస్తుంది అనుకుంటున్నారు కదా, మేమైతే మీకు పంపించలేమండి. దానికోసం నేను టేస్ట్ చూస్తున్నా కదా ఫ్రెండ్స్, కూర అయితే ఎలా కనిపిస్తుందో కదండి. మనం కాసేపు ఇప్పుడు కదండి ఉప్పు కారం అయితే వేసాం కావున కాసేపు అయితే మనం ఉడకనిద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ అందరు బాగున్నారు కదా అని నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక కొత్త వంటకాన్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. ఆ కూర అయితే చాలా బాగుంటుంది అంటే ఆ కూర అనమాట. మనం ఆ ఆకుకూర తెంపుకొచ్చి కూర అయితే ఎలా వండుకొని తినాలో అవన్నీ కూడా చూపిస్తాను. సరే ఫ్రెండ్స్, మనం అయితే ఆ పొలానికి వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, మన వాళ్ళు అయితే ఇక్కడ బిజినెస్ చేస్తారనమాట. చూస్తున్నారు కదండి ఎలా వచ్చి ఉన్నాయో. మనం కూడా వేసాము, కాకపోతే రాలేదు. ఈ సంవత్సరం అయితే మనం తక్కువగానే వేసాం అనమాట. మన వాళ్ళు అయితే చాలా ఎక్కువగా వేసారు. ఇలాంటివి వేసుకొని అంటే ఇలాంటి బిజినెస్ అయితే పండించుకొని ఇదైతే తీసుకెళ్ళి సంతకు అమ్ముకుంటారు అనమాట. ఫ్రెండ్స్ మనం అయితే ఆ ఆకుకూర తెంపుకొని వచ్చి కూర అయితే వండుకొని తిందాము. అది తీసుకురావాలంటే మనం అయితే పొలాలకి వెళ్ళాలి. చూస్తున్నారు కదండి, మన వాళ్ళు అయితే పక్క పక్కన గరువులకి అయితే మొక్కజొన్న వేస్తున్నారు అనమాట. ఇదైతే కందులండి, వైట్ కందులు ఉంటుంది కదండి, వైట్ రాజ్మా అనేసి అదనమాట. మీకు చూపిస్తాను, దగ్గరికి రండి. చూస్తున్నారు కదండి ఎలా వచ్చి ఉన్నాయో. ఇదైతే ముద్రాలు అనమాట. ముదిరిన తర్వాత అయితే ఇక్కడ పిక్కలు తీసి అమ్ముకుంటారండి. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎటు చూసిన పచ్చని ఆ చెట్లు అలాగే పొలాలు. ఎందుకంటే ఈ సీజన్లో ఎక్కువగా ఇలాంటి పంటలు పండిస్తుంటారు కావున ఎటు చూసినా గ్రీన్గా కనిపిస్తుంది అనమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనం వెళ్ళే పొలం అయితే అక్కడ ఉందన్నమాట. చూ మనమైతే కొంచెం ముందుకు వెళ్ళాలండి. ముందుకు వెళ్ళిన తర్వాత అయితే ఆ కూర అయితే మనకు కనిపిస్తుంది అనమాట. మన సైడ్లోనే అలాంటి కూర ఎక్కువగా ఉంటుందండి. అలాంటి కూర అయితే ఎవరికి తెలిసి ఉంటుంది అనుకుంటున్నాను, చాలా తక్కువ మందికి తెలిసి ఉంటుంది. ఈరోజు అయితే ఆ కూర చూపిస్తా చూపించబోతున్నాను మీకు. మనమైతే పొలంకి వచ్చేసామండి. చూస్తున్నా కదా, మనమైతే కూర కోసుకునే పొలం ఇదేనండి. మనమైతే ఇప్పుడు ఆ కూరనైతే కోసుకుందాము. చాలా మంది ఇదేం కూర తింటున్నారో బాబాయ్ అనుకుంటారు, కానీ ఇది మాకు చాలా మంచి కూర అనమాట. మన గిరిజన ప్రాంతంలోనే ఇది చాలా ఎక్కువగా దొరుకుతుంటాయి. అలాగే మీ ప్రాంతంలో కూడా ఉంటాయో లేదో మాకు తెలియదు, ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఈ కూర తిని ఉంటే కామెంట్ చేయండి. సరే ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు ఆ కూరని కోసుకుందాము.
మనమైతే ఈ కూర తినాలనుకుంటే ఈ సీజన్లోనే తినాలండి, లేకపోతే ఇక్కడ పువ్వు పూసిన తర్వాత అయితే మనమైతే ఈ కూర తినలేమన్నమాట. పువ్వు పూసిన తర్వాత అయితే ఈ కూర ముదిరిపోయిందని అర్థము. అది ఎంత మనం ఉడకబెట్టినా ఉడకదండి. మనమైతే ఇప్పుడు లేత లేత తీసుకుందాము. ఇప్పుడు అంటే పువ్వులు అయితే పూసేస్తుంది, మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదండి, ఇలా పూసిన తర్వాత మనమైతే ఈ కూరని తినలేమన్నమాట. ఇందులో ఈ కూర అయితే చాలా మంచిది అనమాట. మనం తోటకూర ఎలా తింటామో ఇది కూడా అలానేనండి, ఇది కూడా చాలా మంచిది అనమాట. మన గిరిజనులు చాలా ఎక్కువగా తింటారండి. ఇందులో అయితే చాలా రకరకాల పిక్కలు కలుపుకొని కూర అయితే వండుకొని తింటారు. మనమైతే ఇది కోసుకొని కూర అయితే వండుకొని మీకు చూపిస్తాను. సరే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు కోద్దామండి. చూస్తున్నారు కదా చినుకులు అయితే ఎలా పడుతున్నాయో. ఈరోజు చాలా వర్షం పడుతుందండి. మనమైతే గొడుగు కూడా తెచ్చుకోలేదన్నమాట, దగ్గరే కదా అనేసి గొడుగు అయితే తీసుకురాలేదు. వచ్చిన పొలంకి వచ్చిన తర్వాత అయితే వర్షం అయితే బాగా గట్టిగా పడుతుంది. మంచి మంచిది అయితే కోసుకుందాము, కొంచెం లేత లేతది. సరేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఇది మొత్తం ఆకూరేనమాట. దీన్ని అయితే ఎవరు నాటరండి, ఇదే అవుద్ది అనమాట. ఇలాంటి చూస్తున్నారు కదా, ఇదైతే సామెలు అనమాట. సామెలు అయితే ఇక్కడ ఒక్కటి కూడా లేదు. ఇలాంటి కూరలు అయితే అలాగే పిచ్చిగడ్డలు చాలా ఎక్కువగా అయి ఉన్నాయి. మన వాళ్ళు కూడా ఈ కూరని అయితే తీసుకెళ్ళి తింటుంటారు. ఈరోజు మనం అయితే వీడియో చేద్దాం అనేసి వచ్చామన్నమాట. మనం కూడా రోజు ఇలాంటి కూర వండుకొని తింటామన్నమాట. మన గిరిజన ప్రాంతంలో ఇలాంటి కూర అయితే చాలా ఉంటుందండి. మీకైతే ఇవి పచ్చిగడ్డలు అనిపించవచ్చు, మాకైతే ఏదైనా సరే కూరేనమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఎలా కనిపిస్తుందో, ఇక్కడ మొత్తము ఈ పిచ్చిగడ్డలాగా ఎలా కనిపిస్తుందో. ఇది ఎవరైనా చూస్తే పిచ్చిగడ్డే అనుకుంటారు, కానీ ఇది పిచ్చిగడ్డి కాదండి, కూర అనమాట. తోటకూరలాగా మాకు కూడా ఇది ఒక కూర అనమాట. ఇందులో పప్పు కూడా కలుపుకోవచ్చు అండి, పప్పు కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. ఇది ఈ సీజన్లోనే అవుతుందండి, తర్వాత సీజన్లో అయితే ఇక్కడ పువ్వు పూసిన తర్వాత మనం ఈ కూరని అయితే తినలేము. దానికోసం ఉన్నప్పుడు అయితే మనం తీసుకొని తిందామనేసి వచ్చాము. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, దీని ఒక ఆకులు అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. తోటకూర లాగా రౌండ్గా అయితే ఉండదండి, కొంచెము ఇలా ఉంటుంది అనమాట. తోటకూర లాగానే టేస్ట్ ఉంటుంది, కాకపోతే దానికన్నా కొంచెము ఇదే బెటర్ అండి, చాలా బాగా టేస్ట్ ఉంటుంది. పిక్కలు కలుపుకున్నా చాలా బాగుంటుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ ఆకులు అయితే ఇలా ఉంటుంది. సరే ఫ్రెండ్స్, మనమైతే ఇంకా కొన్ని ఇంకా కొంచెం అంటే కొంచెం ఇంకా కోసుకున్న తర్వాత వెళ్ళిపోదాము. వర్షం అయితే బాగా వచ్చేస్తుంది, వర్షంకి తడిసిపోయామన్నమాట. చాలా బాగా చలి అయితే వేసేస్తుంది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ పొలం మొత్తము ఈ కూరేనమాట. ఈ కూర ఎంత కోసుకున్నా అవ్వదు, మొత్తం ఉందండి. ఎంత కోసుకున్నా ఇక్కడ ఉండే పోతుంది. మనం మన వాళ్ళైతే ఇది పిచ్చిగడ్డలుగా చాలా వచ్చేస్తున్నాయి అనేసి లాగేసి పారేస్తుంటారు. కాకపోతే ఇదైతే మళ్ళీ ఇలానే ఉంటది అనమాట. అసలు ఎంత లాగి పారేసినా ఇదైతే ఇలాంటి పొలాల దగ్గర పొలాల దగ్గర అయితే ఉండిపోతుంది. మన వాళ్ళ అయితే కూరకి దీనికి చాలా మంచిగా కాంబినేషన్ ఉంటుందండి. కూర కూడా చాలా ఎక్కువగా తింటారు. అందు మన కొండ ప్రాంతంలో దొరికే కూరలు అలాగే ఇలాంటి ఆకుకూరలు తినడం వలన చాలా మంచిగా ఉంటారనమాట. ముసలోళ్ళు కూడా అంత తొందరగా వాళ్ళు ఏజ్ అయిపోయినట్టు కనిపించారండి. వాళ్ళు చక్కగా పనులు చేసుకుంటారు ఇలాంటి కూరలు తినడం వల్లనే. దానికోసమే మన వాళ్ళు అయితే ఇప్పుడు దాకా ఇలాంటి కూరలు అయితే తింటారు అనమాట. కొండలు దొరుకుతాయి కదండి దుంపలు అలాంటివి. ఇలాంటి కూరలు తినడం వలన కళ్ళు చాలా బాగా కనిపిస్తుంది. అలాగే వాళ్ళు చాలా హెల్తీగా పనులు చేసుకోగలరు. కొండ పనులు పొలం పనులు చాలా మంచిగా చేసుకుంటారు అనమాట. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, మాకైతే సరిపోద్ది అనమాట. ఇంత చాలా ఎక్కువ అయిపోయింది. మనం అయితే ఇద్దరు తింటాం కావున ఇదైతే మాకు చాలండి. ఇప్పుడైతే మనం దీన్ని బాగా దులిపేసి కూర అయితే కట్ చేసుకొని నీట్గా అయితే కూర వండుకుందాము. అలాగే ఈ కూర ఎలా ఉంటుందో తినేసి మీకు టేస్ట్ కూడా చెప్తాను. చాలామంది అయితే అంటే మీరు తింటున్నారు మాకెలా టేస్ట్ తెలుస్తుంది అనుకుంటున్నారు కదా, మేమైతే మీకు పంపించలేమండి. దానికోసం నేను టే తినేసి మీకు టేస్ట్ చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? మీకు కావాలనుకుంటే చెప్పండి, మేము ఇలాంటి కూర అయితే పంపించగలము. కాకపోతే కూర అయితే టేస్ట్లో ఉందో మీకు అయితే చెప్తాము, కాకపోతే మీరు తినలేరు. సరే ఫ్రెండ్స్, మనం అయితే దీన్ని కూర ప్రిపేర్ చేసుకుందాం మీరేసి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, మన ఊరు అయితే అక్కడ ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇల్లు అయితే కనిపిస్తున్నాయి. మన ఊరు పక్కనే అనమాట ఈ పొలం అయితే ఉంది. ఆ ఎప్పుడు కావాలంటే అప్పుడైతే వచ్చి మనం అయితే ఈ కూరని అయితే కోసుకొని తిని తీసుకెళ్తాం అనమాట. ఈ కూర కోసం మనమైతే అడవులు దాటి కొండలు దాటి వెళ్ళిపోవాల్సిన అవసరం లేదండి. మా ఊరు పక్కన ఉంది, చూస్తున్నారు కదా, మా ఊరైతే అక్కడ, పొలం అయితే ఇక్కడ. ఆ సాయంత్రం అయినా సరే, సాయంత్రం అయిపోయినా సరే వచ్చి అయితే గబగబా కోసుకొని తీసుకెళ్ళి కూర అయితే వండుకొని తినేయాలి. సరే ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు దీన్ని నీట్గా ఇలా దులుపుకొని కట్ చేసుకుందామండి. ఎందుకు ఇలా దులుపుకుంటున్నామంటే మనమైతే ఫ్రెష్గా కోసుకొచ్చాం కదండి. ఇక్కడైతే చిన్న చిన్న పురుగులు ఉండొచ్చు, అలాగే మట్టి ఉండొచ్చు. దానికోసం అయితే మనం అయితే దీన్ని దులుపుకుందాము. దీంట్లో అయితే టమాటా అయితే కలపకూడదండి. మనము తోటకూర ఎలా వండుకుంటామో అలానే వండుకోవాలన్నమాట. అలాగే మనమైతే ఇందులో ఏం కలపము. దీన్ని అయితే మనము ఫ్రై చేద్దాం అనుకుంటున్నాము. ఫ్రై కూడా చేయొచ్చు, ఫ్రై చేసినా చాలా బాగుంటుందండి. మనం అయితే నీట్గా దులుపుకుందాము. చిన్న చిన్న పురుగులు ఉండొచ్చు. అలాగే మనం ఫ్రెష్ కోసుకొచ్చాం కదండి, మొక్క నుండి కోసుకొచ్చాం కావున దీంట్లో అయితే ఏదైనా ఉండే అవకాశం అయితే ఉంది. మనం అయితే ఎంత గట్టిగా దులుపుకుంటే అంత మంచిదండి. ఇలాంటి దగ్గర అయితే ఇసుక ఎగ్గేస్తుంటుంది అనమాట. దానివలన ఇసుక అనేది ఉంటుంది. మనం ఇలా దులుపుకుంటే ఆ ఇసుక అనేది పోతుంది.
ఫ్రెండ్స్, మనమైతే కూరని అయితే క్లీనింగ్ చేసేసుకున్నామండి. ఇప్పుడైతే మనం దీన్ని చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకుందాము. మనమైతే ఇది కట్ చేసేటప్పుడు చాలా నీ అంటే కొంచెము మంచిగా కట్ చేయాలన్నమాట, లేకపోతే చేయి తెగిపోద్ది. నేను చూస్తున్నా కదండి, చిన్న చిన్న ముక్కలు అయితే చేసేసుకున్నాను అనమాట. దీన్ని అయితే మనం ఒక పాత్రలో పెట్టి నీట్గా కడిగేసుకోవాలండి. ఇదిగోండి, ఇలాంటి నాడలు అయితే తీసేయాలి, ఇదైతే ఉడకదు, ఇలాంటివి తీసి పారేయాలి. ఇప్పుడైతే మనము పాత్రలు తీసుకుందాము. ఫ్రెండ్స్, మనమైతే ఉప్పు కారం మొత్తం వేసేసుకున్నాము. వేసుకున్న తర్వాత మనమైతే కాసేపు ఉడకబెట్టాలి. చూసి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కూర అయితే ఈ విధంగా ఉందన్నమాట. మనమైతే ఇందులో ఏం కలుపుకోలేదు కానీ ఇలా ఉంది, అంటే ఫ్రై చేసామన్నమాట. కూర అయితే చాలా బాగుంటుందండి. మనం కాసేపు ఇప్పుడు కదండి ఉప్పు కారం అయితే వేసాం కావున కాసేపు అయితే మనం ఉడకనిద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనమైతే కూర అయితే వడ్డించుకుందాము. చూస్తున్నారు కదండి, కూర అయితే ఇలా ఉందన్నమాట. ఏంటి ఇలా కనిపిస్తుంది అనుకుంటున్నారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా ఎలా కనిపిస్తుందో. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, కూర అయితే ఎలా కనిపిస్తుందో. మనమైతే ఇప్పుడు తినే కూర తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇదేనండి అంతరించిపోతున్న తోటకూర అనమాట. చూస్తున్నారు కదా, మనమైతే వండుకొని తినబోతున్నాం ఇప్పుడైతే. టేస్ట్లో తినేసి చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? టేస్ట్ అయితే చాలా బాగుందండి. కూర చూడడానికి ఇలా ఉంది, టేస్ట్ కూడా బాగుండదు అనుకుంటున్నారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ కూర తింటేనే అర్థమవుద్ది. మేము తింటున్నాం కావున ఈ టేస్ట్ ఎలా ఉందో మీకు తెలియదు కావున నేనైతే చెప్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే మీ దగ్గర ప్రాంతంలో ఉన్నా సరే ఈ కూర అయితే తీసుకుని తినండి, టేస్ట్ అయితే చాలా బాగుంది.